అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రేషన్ కార్డులు రద్దు, ప్రభుత్వం మరో సంచలన ప్రకటన అయితే చేయబోతోంది. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం రేషన్ కార్డులన్నీ రద్దు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి ఎవరూ ఊహించని విధంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రెండు కోట్ల ఎనభై లక్షల రేషన్ కార్డుల్ని రద్దు చేయనున్నారని అయితే చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగి ఉన్న వారిలో అనర్హులను అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వారి స్థానంలో అర్హులకు రేషన్ కార్డులు అందించేందుకు నిర్ణయం తీసుకున్నారంటున్నారు. ఇక గ్రామ సభలు, డివిజన్, వార్డు సభల ద్వారా నూతన రేషన్ కార్డుల లబ్ధిదారులు ఎంపిక చేపట్టబోతున్నారైతే సమాచారం అందుతుంది. దీనిపై రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక క్లారిటీ ఇవ్వనుంది. ఇక అలాగే రేషన్ కార్డులు తీసుకునేందుకు అర్హతలను కూడా నిర్ణయించారు. రేషన్ కార్డులు పొందాలంటే వంద గజాలకు పైబడి ఇల్లు లేదా ప్లాటు, సొంత కారు ఉండకూడదు. ఇక గతంలో అర్హత కలిగి ఉండి ఇప్పుడు సంపన్నులుగా ఉన్నవారు రేషన్ కార్డుకు అనర్హులు. ప్రభుత్వ ఉద్యోగం, డాక్టర్, లాయర్తో పాటు మరికొన్ని రంగాల్లో పనిచేస్తున్న వారికి కూడా రేషన్ కార్డు ఉండదు. ఇక పన్నులు చెల్లించే వారిని కూడా రేషన్ కార్డుకు అనర్హులుగా నిర్ణయించారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన నిబంధనలతో నకిలీ, ఫేక్ రేషన్ కార్డులకు చెక్ పడబోతోంది. ఆరోగ్యశ్రీ పదిహేను లక్షల రూపాయల పెంపుతో పాటు రేషన్లో మరికొన్ని సరుకులు అందించే ఆలోచనలో సర్కార్ అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ ఈ రూల్స్ ప్రకారం వీళ్ళందరినీ కూడా రేషన్ కార్డుకు అనర్హులుగా భావిస్తారు. ఇక అలాగే ఆరోగ్య రేషన్లో ఇచ్చే కొన్ని సరుకులు అయితే కనుక మరికొన్ని పెంచి ఇచ్చే, అంటే అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ రేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇచ్చే సరుకుల్ని కొంచెం పెంచి అయితే ఇవ్వడం అయితే చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.